నమస్తే అండి, నేను అపర్ణ. భారతీయ సంస్కృతికి స్వాగతం. ఈరోజు గోదాదేవి రచించిన పాశురాల్లోని పదిహేడవ పాశురం భావం తెలుసుకుందాం. ఇందులో గోదాదేవి శ్రీకృష్ణుణ్ణి, యశోదను, బలరాముడిని మేల్కొల్పుతున్నది. ద్వారపాలకులు గోపాంగనలను లోనికి అనుమతించారు. అప్పుడు వారు వస్త్రములు, అన్నము, నీళ్లను ధర్మము చేయు నందగోపాల, మా స్వామి మేల్కొనుము. ఓ సుకుమారమైన శరీరము గల గోపికలకు నాయకురాలా, మా వంశమునకు మంగళదీపం వంటిదానా యశోదామాత మేల్కొనుము. ఆకాశ మధ్య భాగమును చీల్చుకొని పెరిగి లోకములన్నింటినీ కొలిచిన త్రివిక్రమ, నీవు నిద్ర నుండి మేలుకో. స్వచ్ఛమైన ఎర్రని బంగారముతో చేయబడిన కడియము కాలికి దాల్చిన బలరామ, నీవును నీ తమ్ముడును ఇద్దరూ మీ దివ్య నిద్ర నుండి మేల్కొనవలెను. మీరు ఇంకా నిద్రించుట తగదు, కావున శీఘ్రమే లేచిరండి అని అందరినీ మేల్కొల్పుతున్నారు. వారి కృపను వేడుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మిగిలిన పాసురాలు కూడా చూడాలనుకుంటే మన bharatiya samkruthi ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నమస్కారం.